Welcome to our channel Gruha Lakshmi. మంగళవారం రోజు వేసుకునే ముగ్గు ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మంగళవారం ముగ్గు వేసే ప్రాసెస్ని చూద్దాం. ఫస్ట్ ఇలా ఒక టూ లైన్స్ ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇలా లైన్స్ గీసుకోవాలి. ఇలా లైన్స్ గీసుకున్న తర్వాత ఇలా ఫోర్ సైడ్స్ గీసుకోవాలి. ఈ డబ్బులలో గీతలు ఫిలప్ చేయాలి. ఇలా ఫోర్ సైడ్స్ డబ్బాలో గీతలు ఫిలప్ చేయాలి. దీంట్లో ఇలా ఫ్లవర్లా వేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలా కొమ్మలా వేసుకోవాలి. ఇలా ఫోర్ సైడ్స్ వేసేసుకోవాలి. ఇది ఈ ముగ్గు మంగళవారం రోజు వేసుకుంటే చాలా మంచిది.